నమస్కారం. సిరిసిల్ల నేత కార్మికులకు బకాయి పడ్డ డబ్బులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక 50 కోట్ల రూపాయలను ఈ రోజు విడుదల చేయడం పైన భారతీయ జనతా పార్టీ తరపున హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇది నిజంగా కూడా నేత కార్మికుల పోరాట ఫలితం. గత నెల రోజులు నేత కార్మికులు దీక్షలు చేస్తూ, వారంతా కూడా పాదయాత్రలు చేస్తూ, భిక్షాటన చేస్తూ వారికి రావాల్సినటువంటి సొమ్మును ప్రభుత్వం చెల్లించాలని చేసినటువంటి పోరాటానికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, బీజేపీ ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ గారు దీక్షకు పిలుపునివ్వడం, వారికి మద్దతుగా సిరిసిల్లలో ఒకరోజు దీక్షకు అన్ని ఏర్పాట్లు చేయడంతో దిగొచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యాలు అలాగే కార్మికులు, ఆసాములందరితో కూడా మాట్లాడి వారి డిమాండ్లన్నిటికీ కూడా తలొగ్గి, అలాగే వారికి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా విడుదల చేస్తామని చెప్పి వారం రోజుల క్రితం చెప్పినటువంటి మాట మనందరికీ కూడా తెలిసిందే. అయితే దాంట్లో భాగంగా ఇవాళ 50 కోట్ల రూపాయలు విడుదల చేయడం పట్ల నిజంగా కూడా అది బీజేపీ పోరాట ఫలితంగా మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇంతటితో ఈ పోరాటాన్ని అసలు ఆపే ప్రసక్తే లేదు. మిగిలినటువంటి డబ్బు కూడా బతుకమ్మ చీరల నేసినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వారికి రానటువంటి సొమ్ము ఏదైతే ఉందో మిగిలినటువంటి బకాయిలన్నీ కూడా ప్రభుత్వం వెంటనే చెల్లించాలి వాళ్ళకి. అదేవిధంగా గత 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి 50% కరెంటు సబ్సిడీ ఏదైతే ఉందో ఆ సబ్సిడీని మళ్లీ పునరుద్ధరించాలని చెప్పి నేత కార్మికుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు 10% యాన్ సబ్సిడీ వాళ్ళకి ఇవ్వవలసిందే, వాళ్ళకి కొత్త ఆర్డర్లు ఇచ్చి వాళ్ళకి పని కల్పించాల్సిందే, శాశ్వత ఉపాధి మార్గాన్ని చూపించి ఇవాళ సిరిసిల్ల నేత కార్మికుల జీవితాలను బాగు చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మొన్న ఏ విధంగా అయితే వాళ్లకు అండగా ఉండి మా కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు దీక్షకు పిలుపునిచ్చి వాళ్ళ పోరాటంలో భాగం పంచుకుంటామని చెప్పారు, అదేవిధంగా మిగిలినటువంటి బకాయిలు పూర్తిగా చెల్లించకపోయినా, మిగిలిన డిమాండ్లు నెరవేర్చకపోయినా మళ్లీ నేతన్నలతో కలిసి పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాము. నేత కార్మికులకు ఏ కష్టం వచ్చినా మేము మీ వెంట ఉంటామని చెప్పి హామీ కూడా ఇస్తున్నాం.